ప్రవక్త గారు అంటున్నారు, చిన్న పిచ్చుక గూడంత ఇల్లు, చిన్న పిచ్చుక గూడంత మస్జిద్ నువ్వు నిర్మించినా కూడా దానికి బదులుగా అల్లా నీకు ప్రళయదినం నాడు స్వర్గంలో ఒక పెద్ద గృహాన్ని నిర్మించిస్తాడు అల్లాహ్ తబారక్ తాలా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, అమ్మి ఆయిషా రదియల్లాహు తాలా అన్హా వారు దీని యొక్క రావి, మీరు ప్రతి చోట మస్జిదులు నిర్మించండి, ప్రతి వాడలో మస్జిదులు నిర్మించండి, మరియు ఆ మస్జిదులను సుగంధ పరిమళాలతో దాని వాటిని నింపండి అన్నారు. మన చాలా మస్జిదులలో వాసన వస్తూ ఉంటుంది, అల్హమ్దులిల్లాహ్ ఇక్కడ బాగానే ఉంది. కొన్ని కొన్ని మస్జిదులు అలా ఉంటుంది, అలా ఉండకూడదు. మస్జిదులో మనము సుగంధ పరిమళాలు ఏదో అత్తరో లేదో ఇంకా స్ప్రే కానీ ఏదైనా, లేకపోతే సాంబ్రాణి కానీ ఏదో ఒక రూపంలో మనం అరబులో దేశాల్లో వెళ్తే అక్కడ ఊద దహన్ అని వస్తుంది, అది వేస్తారు వాళ్ళు, ఊద దహన్ అని. హైదరాబాద్లో కూడా పెద్ద పెద్ద మస్జిదుల్లో మనం శుక్రవారం వెళ్తే అంతా చాలా పరిమళాలు జరుగుతూ ఉంటాయి. అలా చేయమన్నారు ప్రవక్త గారు. ఏదో ఒక రూపంలో మనం మస్జిద్కు సేవ చేయాలి. మస్జిద్ కంటే కమిటీనే కాదు, మనందరిది. మస్జిద్ అంటే మనందరి ఇల్లు, విశ్వాసుల ఇల్లు అది. విశ్వాసులు అల్లాను ఆరాధించే ప్రదేశం అది. దాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడము కేవలం కమిటీ బాధ్యత కాదు, మనందరి బాధ్యత. అటువంటి వ్యక్తి ఎవరి హృదయం అయితే మస్జిద్లో అంటి పెట్టుకొని ఉంటుందో అటువంటి వ్యక్తిని కూడా అల్లాహ్ తబారక్ తాలా పిలుస్తాడు. ఎవరి హృదయాలైతే మస్జిద్ని అంటి పెట్టుకుని ఉన్నాయో వాళ్ళందరినీ పిలిచి అర్ష్ యొక్క నీడలో స్థానము కల్పించండి అని అల్లాహ్ తబారక్ తాలా ప్రళయదినం నాడు చెప్తారు.